So beautifully showcasing one more beautiful colour. ఇది వచ్చేసి కతాన్ పట్టు silk saree collection, lovely brown with coffee shade like అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ చూస్తే ఈక్వల్ లెంత్ బోర్డర్స్, జరీ బోర్డర్స్తో పాటు ఫుల్ మీనా వర్క్తో శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి లవ్లీ గ్రాండ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూస్తే సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది ఇన్ ప్లేన్ విత్ స్లీవ్స్కి బోర్డర్ పార్ట్. ఇది వచ్చేసి blouse and saree all over. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో కలెక్షన్. ఈ పట్టు శారీకి తక్కువ ఏమీ కాదండి, ఇలాంటి శారీస్ కూడా చాలా క్లాసీ గ్రాండ్గా ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ జరీ బుటీ వస్తుంది అనమాట. అండ్ అలాగే థ్రెడ్ సెల్ఫ్ వీవింగ్ అనేది రన్ అవుతుంది వర్టికలీ. అండ్ ఒక్కసారి లుక్ చూసేద్దాం. ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూడండి, మీనా వర్క్ అనేది ఎంత ప్రెటీ ఉందో, సో డీటెయిలింగ్లీ నీట్గా చాలా ప్రెటీ ఉంది.